పిఠాపురంలో వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలోకి వలసలు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఈరోజు యు కొత్తపల్లి మండలం కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ గవర భవానీ నాగేశ్వరరావు మిత్ర బృందం, పంచాయతీ వార్డు మెంబర్స్ లక్ష్మీ గౌరీ మరియు 50 మంది ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. మాజీ ఎమ్మెల్యే వర్మ వారందరికీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ వీరంతా వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి పంచాయతీలో నిధులను కూడా పక్కదారి మళ్లించి కనీసం శానిటేషన్ చేయడానికి కూడా నిధులు లేకుండా చేసి సర్పంచులు అందరినీ కూడా అప్పుల పాలు చేసి ఈరోజు సర్పంచులు ఎవరికీ కూడా విలువ లేకుండా చేసి గ్రామంలో ఒక చిన్న పని చేయాలంటే చేయలేని పరిస్థితిలో సర్పంచులందరికీ అగౌరవం కల్పించిన నాయకులు జగన్మోహన్ రెడ్డి. ఎటువంటి నాయకుడి దగ్గర నుండి ఉండే కంటే పరిపాలనా దక్షుడైన చంద్రబాబు దగ్గర పనిచేయటం కరెక్ట్ అని గ్రామాల అభివృద్ధి చెందాలంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో రావటం జరిగింది. దీంతో కొత్తపల్లి గ్రామం అంతా కూడా బలోపేతమవుతుందని పొత్తులో మహాకూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన, పవన్ కొణిదెల కళ్యాణ్ pithapuram MLA అభ్యర్థిగా ఇచ్చారు. మనం ఆయన్ని భారీ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎవరి కష్టం వచ్చినా నేను ముందుంటానని ఎవరు ఇబ్బంది పడవలసిన పని లేదు. మనమందరం కలిసి పవన్ కళ్యాణ్ని గెలిపిద్దామన్నారు. ఈ కార్యక్రమంలో అనిశెట్టి సత్యానందరెడ్డి, గాది రాజాబాబు, సూరాడ రాజు, వేమగిరి రాంబాబు, దుల్లా సత్యబాబు, కుక్కల రామకృష్ణ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా పల్లెల అభివృద్ధికే పెద్దపీట వేశారు. నేను కూడా ఎప్పుడు పంచాయతీల్లో ఇన్వాల్వ్ అవ్వలేదు. అవసరమైతే ఇంకా నిధులు ఎక్కువ ఇచ్చాను తప్పితే ఎక్కడ మేము ఏలు పెట్టలేదు ఎక్కడ కూడా. మరి అటువంటిది ఈరోజు ఆ వైసీపీ ప్రభుత్వం మీద విసిగి చెంది కొత్తపల్లి గ్రామ పంచాయతీకి అభివృద్ధి చేయాలని ఒక సదుద్దేశంతో ఈవేళ వారు వచ్చినందుకు మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మీ అందరి సమక్షంలో కూడా వారికి మాట ఇస్తున్నాం. ఈ 3 సంవత్సరాలు సర్పంచ్ గెలిచాక భవానీ గారు మరి ఎంత అభివృద్ధి అయితే చేద్దాం అనుకున్నారో, నిధులు లేక చేయలేకపోయారో ఆ అభివృద్ధి అంతా కూడా రాబోయే 2.5 సంవత్సరాల్లో వారికి మద్దతుగా ఉండి వారి చేతితో చేసి చూపిస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు వీరి రాక వలన కొత్తపల్లి తెలుగుదేశం పార్టీ చాలా బలీయంగా ఉంది వీరి రాకతో. మరి ఇక్కడ ఉమ్మడి అభ్యర్థిగా మనకు అవకాశం రాకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ నిర్ణయించారు. వాళ్ళు కూడా చుట్టూ మొత్తం అన్నీ కూడా వాళ్ళు మోస్తున్నారు. మన పిఠాపురం వచ్చేసరికి మన పవన్ కళ్యాణ్ గారిని మోయాలి.
ఆయన అత్యధిక మెజారిటీతోటి గెలిపించవలసిన బాధ్యత ఉంది. ఎవరికి కష్టం వచ్చినా అభివృద్ధి ఉన్నా అంతా కూడా నేను అధికారికంగా చేస్తాను. అది ఏంటన్నది కూడా మీరు అన్ని టీవీల్లో చంద్రబాబు నాయుడు గారి మాటలతో చూశారు. మరి అందరం కూడా కుటుంబంలో కలిసికట్టుగా ఈ కొత్తపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ మనందరం కూడా ఉమ్మడి అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారు, నేను బలపరిచిన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిందామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి చక్కటి కార్యక్రమం ఈవేళ వారందరూ వచ్చినందుకు వారందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ సెలవు తీసుకుంటాం.